పదహారు రన్నింగ్లో ఉండాను, గంట అయిపోయింది. ఇంకా ఒక ఏడు ఆరు ఏమో ఉన్నాయి రన్నింగ్లు. పదిహేడు రన్నింగ్ దగ్గర ఉన్నాను, ఇంకా ఒక ఐదు ఎక్కాలి. పొద్దున్న తిన్నామంటే అయ్యో రెండు బ్రెడ్లుగా తిన్నాను. టైం ఒకటి పది. బిస్కెట్లు తింటా ఉన్నాను. చూద్దాం వాడికి చేరుకుంటామో సాయంత్రం అవుతుందో. ఇదే పద్దెనిమిదో రన్నింగు, మామూలుగా లేదు. లారీలే చూడండి ఎట్ట అరుస్తాయో. పదిహేడు అంటే ఇప్పుడు దాకా ఏమంత రిస్క్గా లేవు. పద్దెనిమిదోది నిజంగా అబ్బా అమ్మ బాబోయ్ అబ్బా బాబోయ్ అన్నట్టు. ఈ రోడ్లు అయితే నిజంగా సైక్లింగ్ కోసం వేసినవి కావు. చూడు అరుచా, ఇంకా ఇప్పుడు అరుచాది ఇంకా అసలైంది. పద్దెనిమిది రన్నింగ్లు. ఆడాడో ఆ కింద ఆడ చూడండి. ఇంకా వీళ్ళేం దూసుకొని వచ్చేస్తా ఉంటారు వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో. మన దేశం వాళ్ళు కాదులే వీళ్ళంతా. పంతొమ్మిది అయిపోయింది, ఇరవయో రన్నింగ్ కాస్త హార్డే. మొత్తం ఇక్కడ చూడండి ఎక్కడెక్కడ ఉండే వాటర్ బాటిల్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఫుల్గా ఉండేటి, ఖాళీగా ఉండేటి మొత్తం అన్నీ ఇక్కడే ఉన్నాయి. తాగే వాళ్ళ కోసం ఫుల్గా ఉండేటి పెట్టేసినారు, దుంబట్టిపోయినాయి. ఖాళీగా ఉండేటి కూడా ఇక్కడే పడేసినారు. వాటర్ బాటిల్ మందిర్ ఇది, వాటర్ బాటిల్ మందిరే. ఇంకా ఒకటో రన్నింగ్ ఇది, ఇంకా పైందే చివరిది, దానిపైన లేదనుకుంటాను. ఇంకా అదే ఇంక డైరెక్ట్ పోతూ ఉంటుంది. ఆ పైన కూడా ఉన్నాయి మళ్ళీ రన్నింగ్లుగా. పెద్దవి అంటే ఇయే. ఇరవై ఒకటో రన్నింగ్. ఏంది అసలుకి లారీ అన్న వాళ్ళే అరుస్తూ ఉంటే ఎక్కడ నది ఉండాది, ఎక్కడి నుంచి మనం వచ్చినాము. వావ్, నేపాల్కి వెళ్ళే రూట్లో సింధులి టు నేపాల్ కాఠ్మాండు. అబ్బా అదే అదైతే సు అట్ట చిటికలో అట్ట అట్ట ఎక్కేసాము. ఇదైతే నిజంగా అన్ప్రెడిక్టబులే. వచ్చేసాం మనమైతే ఇరవై రెండు రన్నింగులు ఎక్కుకుంటా పదకొండు యాభైకి స్టార్ట్ చేస్తే రెండున్నర అయింది టైము. అయినా కానీ ఎక్కడ అలసిపోకుండా ఆ కొండను చెక్కేసిన రోడ్లోంచి కూడా వచ్చేసాం మనము. మన మాస్టర్ గాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. Credit goes to maestro. ఈ రెడ్ మౌంటైన్స్ చూసారా ఎలా ఉన్నాయో, చాలా హ్యాపీ. ఎందుకంటే వితౌట్ పొల్యూషన్గా OBULAVARIPALLI నుంచి స్టార్ట్ చేసి మనం ఇంత దూరం ఇక్కడ టెంపుల్గా ఉంది. వీళ్ళంతా ఫారినర్స్, వీళ్ళని తీయకూడదు. మనమైతే ఇంత దూరం వచ్చేసాం వితౌట్ పొల్యూషన్గా. మన మాస్టర్ గారి క్రెడిట్ ఇదంతా. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. డెబ్బై మూడు రోజులు కంటిన్యూగా ఎన్నెన్నో స్టేట్లు, ఎన్నెన్నో రోడ్స్ అన్నీ చూసుకుంటూ ఇప్పుడైతే మౌంటైన్స్ కూడా తగ్గేదే లేదంటూ వచ్చేసాము. టైం ఎంతైనా కానీ ఎక్కుకుంటూనే వచ్చేసాము. ఆల్మోస్ట్ లారీ అన్నలే చూసి నిజంగా ఆశ్చర్యపోతూ ఉన్నారు. లారీలే ఎక్కలేకుండా నువ్వు ఎట్ట ఎక్కుతున్నావు, ఎందుకు ఎక్కుతున్నావు అయ్యా అంటూ. అలా ఇక ఇక్కడి నుంచి మనమైతే వెళ్ళిపోదాం. ఇవాళ స్టే ఎక్కడో తెలీదు. వీళ్ళంతా అసలుకు యూరోప్ కంట్రీస్ నుంచి వచ్చేసారు. Hi sir. ఇప్పుడైతే ఆ నుంచి ఆ లారీ వస్తుంది కదా, అక్కడి నుంచి మూడు ట్రైనింగ్లు ఎక్కాలి. ఇప్పుడు టార్గెట్ ఆ కొండపైకి వెళ్ళిపోవాలా. అదే ఆ పైనగా ఉంది దారి. ఇది మొదటి ట్రన్నింగు, అది రెండో ట్రన్నింగు, దానిపైకి పోతే మూడోది. చూద్దాం మరి, వెళ్ళిపోదాం. టైం ఏమో నాలుగు పదహైదు అయిపోయింది. సూర్య అయితే ఉంటాడు ఏడు వరకు. బైక్ రైడర్లు అడిగితే ఒక ఐదు కిలోమీటర్ల అవతలైతే టెంట్ వేసుకునే దానికి ప్రదేశాలుగా ఉన్నాయి అని చెప్పారు. వెళ్ళిపోదాం మరి. నిజంగా అలసటని కాదు, కాళ్ళే వైబ్రేషన్గా ఉన్నాయి. కంటిన్యూగా నాలుగు రోజుల నుంచి వైబ్రేషన్గానే ఉన్నాయి. చూద్దాం ఎన్ని రోజులైనా కానీ అనుకున్న గమ్యాన్ని మళ్ళీ సులువుగా చేరుతామా. ముందే ఇది project L R, ఎప్పటి నుంచో డ్రీమే కదా. project L అంటే లదాఖ్, ఆర్ అంటే అన్నకి ట్రిబ్యూట్గా, రంజిత్ ఆన్ వీల్స్ అన్నకి. అలా మన రైడ్ అయితే కొనసాగుతూనే ఉంటుంది. వచ్చేసాము. అక్కడి నుంచి చూసిన మూడు ట్రన్నింగ్లన్నీ ఎతుక్కు అన్నీ దాటుకుంటూ వచ్చేసాము. ఆ మధ్యలో ఒక చిన్న జింక పిల్లవాడు కనిపించాడు, కొండ దిగుతూ కనిపించాడు. లోయలోకి అయితే వెళ్ళిపోయినాడు, ఒక్కడే ఒంటరిగా ఉన్నాడు. మనమైతే ఇప్పుడు ఈ ట్రన్నింగ్ ఆడికి చేరుకున్నాము. అవతలైతే ఎలా ఉంటుందో ఏంటో. వావ్ అనుకుంటే సాధించనిది ఏది ఉండదు. మూడు ట్రన్నింగ్లు కదా అని ఆడే ఆగిపోతే ఇటుకు వచ్చేవాళ్ళమా? లేట్ సమయం అయితే అవుతుంది, కాదంటే మనం ఎంచుకున్న మార్గమే సైక్లింగ్ కదా. అలా సైక్లింగ్లో సమయం అయినా పర్వాలేదు, మనమైతే ఇలాంటి ప్రదేశాలన్నీ చూసుకుంటూ మును ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. మన పయనంలో ప్రతి ఒక్కరూ హాయ్ చెప్తూ వెళ్ళే వాళ్ళే, కారులో వెళ్ళే వాళ్ళైనా కానీ చాలామందిగా కొందరు ఆక్సిజన్ ట్యాబ్లెట్లు ఇస్తేను, కొందరు యాపిల్ యాపిల్ పండు ఒకరు ఇస్తేను, కొందరు డ్రింక్స్ పరంగా ఒక లస్సీ డ్రింక్ ఇస్తేను, ఇలా చాలా మందిగా సహాయం చేస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ జీవితాంతం థ్యాంక్ఫుల్. ఎంతోమంది బైక్ రైడర్స్ సజెషన్స్ చెప్తూ ఉన్నారు. చాలా చాలా థ్యాంక్ఫుల్ ప్రతి ఒక్కరికి. మనం ఇక ట్రన్నింగ్ అవతల ఏముందో ఎలా ఉందో చూసేద్దాం, వెళ్ళిపోదాం అవతలకి. మనమైతే నక్కిల్ల పాస్ దగ్గరికి అయితే వచ్చేసాము. నక్కిలా పాసు పదహైదు వేల నాలుగు వందల పదహైదు వేల ఐదు వందల నలభై ఏడు ఫీట్ల అడుక్కి వచ్చేసాం. మనం కూడా మాస్టర్తో క్లిక్ కిసిక్ కనిపించేద్దాం అక్కడ. మనమైతే నక్కిల్లా పాస్ దగ్గరికి కూడా వచ్చేసాము. పదహైదు వేల ఐదు వందల నలభై ఏడు అడుగులు ఇక్కడైతే ఉన్నాం మనము ఈ ప్రదేశంలో. రే మాస్టర్ హ్యాపీరా మనం ఇక్కడికి వచ్చేసినందుకు. వాయుదేవ మరి బీభత్సంగా ఉన్నాడు. ఇలాంటి పాసుల దగ్గర ఎందుకో వాయుదేవ బీభత్సం చూపిస్తా ఉన్నాడు. హ్యాపీరా maestro. Hi small tribute to hashtag Ranjith on wheels అన్న. అన్నకైతే స్మాల్ ట్రిబ్యూట్గా మా project L R ఇలా ట్రావెల్ చేస్తున్నందుకు చాలా సంతోషంగానే ఉంది మనకు. ఎందుకంటే ఇలాంటి ప్రదేశాలు ఎన్నెన్నో తిరిగి చూస్తున్నాము వితౌట్ పొల్యూషన్గా. అలా తిరిగి చూస్తూ మన సంతోషంతో అన్నకి ఇంకా ట్రిబ్యూట్గా ఇస్తున్నందుకు చాలా హ్యాపీగానే ఉంది. ఇక్కడైతే వచ్చిన వాళ్ళంతా రాళ్ళు ఇలా మాదిరిగా పేర్చి పెట్టేస్తూ ఉంటారు. నిక్కల్లా పాస్ పదహైదు వేల ఐదు వందల నలభై ఏడు, మనమైతే పదహారు వేల అడుగులకు కూడా వచ్చేసాము. For your better tomorrow we give you today అని అక్కడైతే రాసేసి ఉన్నారు. చాలా చాలా happy. Border road organisation B R O bro bro roads ఇవన్నీ చూసారు. అసలు మౌంటైన్స్ మధ్యన ఎలా మెరిసిపోతున్నాడో మన మాస్ట్రో గాడు. Wow wow wow. A small tribute to hashtag Ranjith on wheels అన్న. ఇప్పుడైతే మూడు ట్రన్నింగ్లు కిందికేమో ఉన్నాయి. ఆడు చూడండి ఒక ఐదు ట్రన్నింగ్లుగా ఉన్నాయి అన్ప్రెడిక్టబుల్గా. ఇక అక్కడైతే ఏయో గుడారాలుగా ఉన్నాయి. వెళ్ళి చూద్దాం పనిచేసే వాళ్ళు ఎవరు. ఇవాళకైతే అక్కడే స్టే, ఎందుకంటే నాలుగున్నర అయిపోయింది. ఇంకా ఎన్ని ఎక్కి మనం ఆ చివరికైతే వెళ్ళాలి. ఆ చివరికి వెళ్ళే లోపల రేపు మధ్యాహ్నం అవుతుందేమో. అన్న వాళ్ళని ఎట్టొకట్ట అడిగి ఇవాళ అక్కడే స్టే చేద్దాము. ఇక్కడి నుంచే నక్కిల్లా పాస్ దగ్గర నుంచే ఈ రోజుకి వాళ్ళే దేవుళ్ళుగా మనకు. చూద్దాం, ఇది కూడా ఫుల్ డౌన్ కానీ మరి చూద్దాం ఇదో దారే కాదో, ఆ దారిలోకి వెళ్ళే రూట్ అదో కాదో అసలుకి అక్కడికి వెళ్ళి చూసేద్దాం. కొండల మధ్యనే మన మాస్టర్ గాడు కూడా ఇవాళ స్టే, బ్యూటిఫుల్ మౌంటైన్స్ మధ్యనే. ఇక్కడైతే టీ తాగాను అంగట్లో, ముప్పై రూపాయలు నిర్మోహమాటంగా. నైట్ స్టే చేసేందుకు రెండు వందలు చెప్పారు. నేను ఎక్కడన్నా టెంట్ వేసుకొని పనుకుంటానమ్మా అంటే సర్లే అక్కడ వేసుకో అని చెప్పారు. అలా ఇక్కడ ఓపెన్ టెంట్లోనే మాస్టర్ కూడా ఇంకా అక్కడే ఉంటాడు. మనకు వాష్రూమ్లు గీష్రూమ్లు అంటే ఛార్జే వాళ్ళు వసూలు చేస్తారు. మరి ఛార్జింగ్ పెట్టేదానికి అడిగితే డబ్బులు అడుగుతారేమో, ఇంకా అక్కడికి వెళ్తే వాళ్ళనైతే అడగచ్చు మనము.
ఆ, పనిచేసే వాళ్ళను ఎక్కడన్నా మరి ఆడికి పోయి అడుగుదామా లేదా అనేది కనుక్కుందాం. ఒకవేళ అక్కడికి వెళ్దాం, అడుగుదాం వాళ్ళు వాళ్ళు ఏమంటారు. బ్యూటిఫుల్ మౌంటైన్స్ మధ్యన ఇక్కడికే వచ్చేసాను, వీళ్ళ క్యాంప్ దగ్గరికే వచ్చేసాను. ఎందుకంటే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అని చెప్పి. ఇక్కడైతే మాస్ట్రో ఉన్నాడు. ఇక్కడ వాళ్ళనైతే అడిగాను, ఉండొచ్చు అని చెప్పారు. ఇక్కడే ఎక్కడొక చోట వీళ్ళని అడిగి టెంట్ వేసుకొని వీళ్ళని అడిగి ఎక్కడొక చోట మొబైల్ ఛార్జ్ అయితే పెట్టేద్దాము. అలా ఇలా ఆ హోటల్ దగ్గరైనా స్టే చేయొచ్చు అనుకో, మొబైల్ ఛార్జ్ అడిగినా కానీ ఆమె యాభై రూపాయలు అడుగుతుంది. అటు చూద్దాం మరి ఇక్కడే ఇవాళ స్టే. చలి అయితే చితగ్గొట్టేస్తుంది రాత్రిలో. చూద్దాం ఈరోజు ఎలా ఉంటుందో చలి అనేది ఈ ప్రదేశంలో.